హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఆ లోటు తమరైనా తీర్చాలి. మౌల్వీ నసీరుద్దీన్కు రాజస్థానంలో బాగా పలుకుబడి ఉండేది. అందువల్ల ఆ స్థానంలో పనిచేసే చాలామంది అధికారులకు మౌల్వీ మీద గుర్రుగా ఉండేది. ఒక అధికారికైతే మౌల్వీ మీద విపరీతమైన ద్వేషం ఉండేది. అదును చూసి ఎలాగైనా అందరిలోనూ అతన్ని అవమానించాలి అనుకునేవాడు. అయితే మౌల్వీ నసీరుద్దీన్ ఎప్పటికప్పుడు మాటకు మాట బదులు చెప్పే రకం కావడంతో మనసులో ఎంత ద్వేషం ఉన్నా ఆ అధికారి అతన్ని ఏమీ చేయలేక లోలోపలే రగిలిపోయేవాడు. ఒకనాడు మౌల్వీ పెంపుడు గాడిద మరణించింది. దూర ప్రయాణాల్లో తనకు వాహనంగా ఉపయోగపడే ఆ గాడిదను మౌల్వీ ఎంతో అపురూపంగా చూసుకునేవాడు. గాడిద మరణం మౌల్వీకి దుఃఖం కలిగించింది. ఈ వార్త మౌల్వీ అంటే పడని అధికారికి తెలిసింది. ఇదే అదునుగా మౌల్వీని అవమానించాలి అనుకున్నాడు. గాడిద మరణించిన మర్నాడు మౌల్వీ నసిరుద్దీన్ యథాప్రకారం దర్బార్లో అడుగుపెట్టాడు. అతన్ని చూస్తూనే ఆ అధికారి ఎదురెళ్ళి ఎక్కడలేని బాధ నటిస్తూ పరామర్శించడం మొదలుపెట్టాడు. అయ్యో మౌల్వీ గారు, తమకు పెద్ద కష్టమే వచ్చిందని విన్నాను. మీకు అత్యంత ప్రియమైన గాడిద మరణించిందని తెలిసింది. అయినా మీకు ఈ వయసులో రావాల్సిన ఆపద కాదు అన్నాడు. మౌల్వీ అతడి మాటలను మధ్యలోనే తుంచేస్తూ, చిత్తం, మీరన్నది నిజమే. ఆ గాడిదంటే నాకు చాలా ఇష్టం. నాకు గుర్రమైనా ఏనుగైనా ఆ గాడిదే అనుకున్నాను. స్నేహం దృష్టిలో చూస్తే మీకన్నా ఎక్కువ కాదనుకోండి. అయినా వెర్రి అభిమానం వల్ల అప్పుడప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. పాపం, దానికి నేనంటే ఎంతో అభిమానం అంటూ ఏడుపు మొహం పెట్టాడు. ఇదేదో తనకే ఎదురు తిరిగేలా ఉందని గ్రహించాడు ఆ అధికారి. మౌల్వీ ధోరణి నుంచి ఎలాగైనా బయటపడి అతన్ని వీలైనంత అవమానించాలని ఆలోచించాడు. అది సరేననుకోండి, అనవసరంగా విచారించకండి. అయినా ఈ భూమి మీద ఎవరు ఎంతకాలం జీవిస్తారు? రాసిపెట్టి ఉన్నన్నాళ్లే కదా. ఇవాళ గాడిద, రేపు మరొకరు, మరి మీరో అన్నాడు. మౌల్వీ అమాంతం ఆ అధికారిని వాటేసుకున్నాడు. అయ్యో, అంత మాట అనకండి. అల్లా నడి వయసులో నా గాడిదను తీసుకుపోయాడు. కనీసం తమరైనా 10 కాలాలు జీవించి ఆ లోటు తీర్చాలని ఆ అల్లాను ప్రార్థిస్తున్నాను. అంతా అల్లాదయ అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.